బాలరాజు నా పేరు. మేమిద్దరు బండిలో వచ్చినాము.
మేమిద్దరు వచ్చినాం మేమిద్దరు
బండి నిద్రకు వచ్చేసింది. ఇక్కడికి వచ్చినాము, నేరుగా ఇక్కడికి వచ్చినాము. డబ్బులు అంటే వాళ్ళు కార్డు ఇస్తుంది, వాళ్ళు నూరు రూపాయలకి అయితే ఏమని చెప్పారు పెట్రోల్ వాళ్ళు. ఐదు రూపాయలు మేము మేము చెప్పారు వాళ్ళు. ఐదు రూపాయలు ఫుల్ ట్యాంక్ చేసిన పిల్లోడు మళ్ళీ ఆ డబ్బులు దాంట్లో లేకుండా ఉంటే ఐదు రూపాయలు పట్టమని చెప్పినాడు. ఐదు రూపాయలు పట్టిన వెంటనే మాకు డౌట్ వచ్చింది పెట్రోల్ అది. అక్కడ సెంటర్లో బార్ వస్తుంది కదా, ఎనిమిది రూపాయలు పడితేనే బార్ సమానం వచ్చేసింది పెట్రోల్. అంటే ఐదు రూపాయలు పడితే మాకు డౌట్ వచ్చింది. మాకు బండి కూడా స్టార్ట్ చేయలేదు. మేమైతే ఇక్కడ తోయినా బండి ఇక్కడ తోయినాము, క్యాన్ తీసుకురమ్మని చెప్పినాము, మా పిల్లలు తీసుకురమ్మని చెప్పినాము, చెక్ చేసినాము.
చెక్ చేసుకోండి.
ఎంత వచ్చింది సార్ పెట్రోల్? అది నాలుగున్నర లీటర్ వస్తుంది ఐదు రూపాయలకి.
చాలా విధంగా చెప్పినాం సార్ మేము.
అది వాళ్ళే చెప్పినారు, వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళే చెప్పినారు. వాళ్ళు నాలుగున్నర లీటర్ వస్తుంది పెట్రోల్.
మేము మేనేజ్మెంట్ కూడా అడిగినాము, చాలా ఖండించినాము.
అది రెండున్నర లీటర్ వచ్చింది సార్ అది ఐదు రూపాయలకి.
మేము అడిగినాము.
ఇంక రెండు లీటర్ల పెట్రోల్ అది గ్యామ్లింగ్ అయింది. ఎవరిని అవకాశం వచ్చి చక్కని డబ్బులు లేకుండా ఉండి ఒక నూరు రూపాయలే ఉండి ఎక్కడ అర్జెంటుగా పోతా ఉంటే టక్కు నూరు రూపాయలు పట్టుకొని పోతాను మధ్యలో నిలిచిపోతే వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది అనేసి కూడా ఒకసారి మీరు
మా పక్కల చుట్టుపక్కల యాజమాన్యానికి డౌన్ డౌన్ పెట్రోలు
విలేజ్ మేము ఎప్పుడన్నా బంకుకి రాని ట్రాక్టర్ కానీ టూ వీలర్ కానీ మేము పెట్రోల్ చూస్తే తప్పించి మేము కానీ చూడకుంటే గన్ని పైకి లేపితేనే పెట్రోల్ పోతుంది. కిందకుంటే మాత్రము వాళ్ళు ఏం చేస్తారేమో పెట్రోల్ పడేయలేదు. రెండు సార్లు మూడు సార్లు పోయేసి రిటర్న్ వచ్చి పెట్రోల్ అయిపోయి తోసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ అడిగితే మాకు సంబంధం లేదు అంటారు.
మాకు ఇదే వద్దు.
ఇది మేము మేము చూస్తే తప్పించి మిస్టేక్ అయింది అంటారు.
ఏదో మిస్టేక్ అయింది.
కానీ డబ్బులు రిటర్న్ అయ్యారు, పెట్రోల్ పట్టేలేదు సార్ మాకు.
ఇట్లా ఎన్నిసార్లు ఇది
ఈ మాత్రం ఐదారు సార్లు జరిగింది.
పదహైదు పదహైదు ఏళ్ళు ఇంకా జరగటం లేదా?
ఎప్పుడన్నా కానీ మాకు డబ్బులు వాపసు ఇవ్వడం లేదు. పెట్రోల్ ఎప్పుడన్నా మేము చూస్తే మాత్రము పైకి లేపినప్పుడు వస్తుంది పెట్రోల్.
సార్ ఇవన్నీ ఒప్పించేం చేయలేరు.
కింద లోపల పెట్టుకోమంటే పెట్రోల్ పడేలేదు. జరుగుతూ ఉంది. డీజిల్ అంతే, పెట్రోల్ అంతే. మొబైల్ పాటి నుండి దోసుకొని వచ్చి నేను ఇక్కడ పెట్రోల్ పట్టుకోమని.
ఐదు వందలు ఫుల్ చేసి ఏమి ఫుల్ చేసుకున్నాను.
మళ్ళా సూపర్ పెట్రోల్ అంటారు సార్, అదే ఆ పక్క పోతే ముక్కలు లీటర్ వచ్చేది, లీటర్ కూడా వచ్చేలేదు. దా ఇంతే వచ్చేది పెట్రోల్ దాంట్లో. పవర్ పెట్రోల్ అంటారు రేమని.
మళ్ళీ అది పవర్ పెట్రోల్ అంట. వీడు చెప్పేది పవర్ పెట్రోల్
కరెక్ట్గా ఇరవై కిలోమీటర్లు కూడా వచ్చేలేదు ఆ బంక్ దాంట్లో పడితే. దీంట్లో పడితే కొంచెం దూరం పోతుంది. ఎక్స్ట్రా పవర్ అంటారు, నూరు నూట పదహైదు ఇస్తారు, ముక్కాలు లీటర్ కూడా వచ్చేలేదు దాంట్లో.
ఏంటికి వస్తుందా ఎక్స్ట్రా పవర్? ఏంటికి వస్తుంది?
కానీ లీటర్ మాత్రము లెక్క వచ్చేస్తుంది వాళ్ళకి. అది నూట పదిహేడు నూట పద్దెనిమిది రూపాయలు లీటర్, అది పదిహేడు రూపాయలు తీసుకుంటారు. కానీ ముక్కాలు లీటర్ కూడా రాదు దాంట్లో. పదహైదు ఏళ్ళు కాదు, బంక్ బంక్ పెట్టిన కూడా సరే చాలా స్కామ్గా ఉంది.
ఇరవై ఏళ్ళు పోయింది ఇంకా అదే చూడు నువ్వు అడిగితే
చెప్పినాము ఐదు వందల రూపాయలు ఇచ్చినాం మేము.
నా పేరు శ్రీనివాసులు, మా ఊరు బూడిదపల్లి. నా ఇప్పుడు పది నిమిషాలు నూట యాభై రూపాయలు పెట్రోల్ పట్టుకుని మేలు వైపు వచ్చే రిజర్వ్కి వచ్చింది. ఏమన్నా అంటే మీరు చూసుకోవాలి, రీడింగ్ అయితే చూపిస్తా ఉంది, పెట్రోల్ అయితే పడ పడడం లేదు. నాలుగు కిలోమీటర్లు ఉంది అంతే. ఒకవేళ ఇటు పోతే నాలుగు కిలోమీటర్లు వస్తుందిలే. నూట యాభై పట్టుకోపోయినాంనా, నాలుగు కిలోమీటర్లు పోయి మళ్ళీ మల్లుకున్నాంలే. అట్లా ఏడు కిలోమీటర్లు మొత్తము నూట యాభై రూపాయలు పెట్రోల్. మేము అడదామని వస్తే ఇల్లు ఆ గల్లాటకి తీసినారు. మేము మా మాదిరి ఇంకా పది బండ్లు వచ్చినారు.
ఐదు వందల పెట్రోల్ అంటే మేము కూలీ నేలు చేసి పక్కలో ఈ మాదిరి వీళ్ళు మోసం చేస్తున్నారు. పెట్రోల్ బంక్ ప్రతి ఒక్కరికి మేము మోసం చేస్తున్నారు వీళ్ళు. దీనికి గురించి న్యాయం చేయండి అన్న.
మాది చిన్ననాయనపల్లి గ్రామము. ఈ రెండు వేల ఒకటిలో ఈ బంక్ స్టార్ట్ అయింది. కనీసం అప్పటి నుంచి ఐదు వందలకు పడితే రెండు వందల యాభై మూడు వందలకు పెట్రోల్ పడుతున్నారు. రెండు వందలకి అంత మోసాలు జరుగుతున్నాయి. ఇదే అప్పినపల్లి క్రాసు, మాది గంగవరం మండలము, మేలుమై పంచాయతీ. దీన్ని ఏదన్నా తీవ్రంగా ఖండించాలనేసి మేము కోరుతున్నాం.
ఊరు శివనాయనపల్లి గుడికాటికి నూట యాభై రూపాయలు పెట్రోల్ పట్టుకుపోయిండా. పెట్రోల్ చూస్తే ఆటికి అయిపోయింది. ఈడ గుడికాటికి ఈడ ఈడ గుడి ఉంది కదా నల్లమణి గుడి అనేసి ఆడికి పోతే నూట యాభై రూపాయలు పెట్రోల్ పట్టుకొని పోతే ఆడ అయిపోయింది. మళ్ళీ ఆడ వాళ్ళు ఎత్తుకొని వస్తే మళ్ళీ పది పదహైదు బండ్లు ఉండే. మళ్ళీ ఎత్తుకొచ్చి పెడితే వాళ్ళ బండ్లు ముందరనే పెడుతుంది బండ్లు. ఏ యార నువ్వు పెట్రోల్ పట్టినది అంటే నువ్వు అరుస్తా ఉంటే కూడా ఎల్లుడిసివే రా పడతాడు, అప్పుడు పడతాడు.
మొత్తం వ్యాపారించేదే సార్. ఇది ఇంతే వచ్చేది ఆడ అంతా దీంట్లో పెట్టుకుని ఇంకే ఓ ఇప్పుడు కాదు, ఇది మూడేళ్ళు ఇంతే వచ్చేది ఆడ అంతా దీంట్లో పెట్టుకుని ఇంకే ఓ ఇప్పుడు కాదు, ఇది మూడేళ్ళు.